వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏప్రిల్ రెండో వారంలో ఏమైనా తుఫాన్ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందా? తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు అకాల వర్షాలు ముంచెత్తబోతున్నాయా? తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం కొనసాగుతున్న ఎండల తీవ్రత ఎప్పుడు తగ్గనుంది? తెలుగు రాష్ట్రాల్లో ఏప్రిల్ నెలలో అకాల వర్షాల వల్ల వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, అరటి, మిర్చితో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనం వారం రోజుల క్రితమే ఏప్రిల్ రెండో వారంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా మారే సూచనలు ఉన్నాయి. ఒకవేళ తుఫాన్గా మారితే ఇది శక్తి తుఫాన్గా నామకరణం చేసే అవకాశం ఉంది. అసలు తుఫాన్గా మారుతుందా లేదా అనేది మార్చి చివరి కల్లా మీకు అప్డేట్ ఇస్తానని మీకు క్లియర్ కట్గా వారం రోజుల క్రితం అయితే చెప్పడం జరిగింది. ఇక ప్రస్తుతం అయితే మనం చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో 4వ తారీఖు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. 6వ తారీఖు ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. తుఫానుగా మారే అవకాశాలు పూర్తిగా కూడా మెల్లిమెల్లిగా రోజు రోజుకి తగ్గుతున్నాయి. కాబట్టి ఇది వాయుగుండం లేదంటే ముఖ్యంగా అల్పపీడనంగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఎటువైపుగా గమనం ఉంటుంది? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, లేదంటే ఇటు ఒడిస్సానా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మారా, ఎటువైపుగా ఇది గమనం ఉంటుంది, గమ్యం ఉంటుంది అనేది మనకి మరొక 2-3 రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఇది తుఫానుగా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అల్పపీడనం లేదా వాయుగుండంగా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎక్కడ తీరాన్ని తాకిన ఆ రాష్ట్రాల్లో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాల్ని మనమైతే 8వ తారీఖు నుండి 12వ తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా రానున్న రోజుల్లో ఏప్రిల్ రెండో వారంలో ఏర్పడబోయే అల్పపీడనం గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక మనం చూసుకుంటే ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రాన్ని అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం ఎండల తీవ్రత భారీగా ఏపీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో 38 నుండి 43 డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో అత్యధికంగా కొనసాగుతుంది. రాయలసీమ ప్రాంతంలో 42 నుంచి 43 డిగ్రీలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో 40 నుండి 43 డిగ్రీలు చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే మార్చి 29, 30, 31 తారీఖుల్లో మనము చూసే అవకాశాలు చూస్తున్నాం కూడా చాలా ప్రాంతాల్లో. కాబట్టి ఈ ఎండల తీవ్రత అనేది ఏప్రిల్ 2 తర్వాత మెల్లిమెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు మనం చూసుకుంటే అకాల వర్షాలు చాలా జిల్లాల్లో, చాలా ప్రాంతాల్లో మనము తీవ్రమైన నష్టాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో రాయలసీమతో పాటుగా తెలంగాణలో ఉన్న వరి కానీ, మొక్కజొన్న కానీ, అలాగే పత్తితో పాటుగా మనం చూసుకుంటే మామిడితో పాటుగా ఇటు ముఖ్యంగా మిర్చి రైతులు కానీ, టమాటో రైతులకి తీవ్రమైన నష్టం ఈ అకాల వర్షాల వల్ల మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రైతులు ఎవరైనా ముఖ్యంగా మామిడి రైతులు కానీ, అలాగే వరి రైతులు కానీ, అలాగే మిర్చి రైతులు కానీ ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు పడబోయే అకాల వర్షాలకు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రాయలసీమ రైతాంగం కానీ, అలాగే తెలంగాణ రాష్ట్ర రైతాంగం కానీ ఎక్కువ చోట్ల తీవ్రమైన వడగళ్ళు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక కోస్తాంధ్రలో మాత్రం కొన్ని ప్రాంతాలకి ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు అకాల వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏప్రిల్ 4 తర్వాత కూడా అకాల వర్షాలు అయితే ఉంటాయి. దాని గురించి రానున్న వీడియోస్లో అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే మనకి ఏప్రిల్ 3, 4 తారీఖుల్లోనే చాలా చోట్ల ఎక్కువ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒకసారి జిల్లాల వారీగా ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు ఏ విధంగా ఉండబోతున్నాయి వర్షాలు అనే దాని గురించి మీకు జిల్లాల వారీగా ఒకసారి మనం చూసుకుంటే ఏప్రిల్ 3వ తారీఖు ఎండల తీవ్రత భారీగా సాయంత్రం వరకు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో మనకి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, తెల్లవారుజామున అంటే 4వ తారీఖు తెల్లవారుజామున సమయంలో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ కానీ, ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు అకాల వర్షాల వల్ల ముఖ్యంగా రైతులకి నష్టాలు మిగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలకు ముఖ్యంగా ఇబ్బందులు కలిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని వీలైనంత వరకు కూడా కోతలకు వచ్చినన్ని కూడా పూర్తిగా కోతలు ముగించుకోండి. అలాగే కళ్ళల్లో ఆరబెట్టిన పంటను పూర్తిగా కూడా ఎవరైతే వాళ్ళు నిద్రపోయే సందర్భం ఉంటుందో ఆ సందర్భంలో పరదాలు జాగ్రత్తగా కప్పి నిద్రపోండి. ఎందుకంటే రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులకి ఈ వర్షాల గురించి తెలియదు కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు కానీ నష్టాలు కానీ చెవి చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు రాయలసీమ, తెలంగాణలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా అక్కడక్కడ వడగళ్లతో ఎక్కువ వర్షాలు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వాతావరణం మారి వర్షాల జోరుని, బీభత్సాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం ఉంది. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఎక్కువ నష్టం అయితే ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు పడబోయే వర్షాల వల్ల. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్తో పాటుగా నిజామాబాద్ జిల్లా, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు అయితే 3వ తారీఖు 4వ తారీఖు ఉండే అవకాశం ఉంది. రైతులకి ప్రజలకి చాలా చోట్ల నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగుతో పాటుగా జనగాం, మహబూబాద్, అలాగే వరంగల్, అలాగే హన్మకొండ జిల్లాలు, అలాగే యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో మిస్ అయిన వరంగల్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి ఎక్కువ అవకాశాలు, పడిన చోట్ల తక్కువ సమయంలోనే ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మిర్చి రైతులు కానీ, వరి రైతులు కానీ, అలాగే మామిడి రైతులు కానీ, అలాగే మొక్కజొన్న రైతులు కానీ, టమాటో రైతులు కానీ చాలా మంది కోతలు కోసిన తర్వాత రోడ్ల మీద ఆరబెట్టడం, యార్డుల్లో పూర్తిగా నిర్లక్ష్యంగా చాలా చోట్ల అయితే రాత్రి సమయంలో అయితే ఎలాంటి పరదాలు కప్పకుండా చాలా చోట్ల రైతులు అయితే ఉంచుతారు. కాబట్టి పంటను పూర్తిగా కోతల తర్వాత జాగ్రత్తగా ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కోతలు ఏమైనా ఉంటే ఏప్రిల్ 3 లోపులోనే పూర్తి చేసుకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలా చోట్ల అరటికి కానీ, మామిడికి కానీ, వరికి కానీ, మిర్చికి కానీ, అలాగే ముఖ్యంగా పత్తికి కానీ, పొగాకు కానీ చాలా చోట్ల ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు పడబోయే వర్షాల వల్ల నష్టం జరిగే సూచనలు కానీ అవకాశాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇది ఓవరాల్ గా రాయలసీమ అలాగే తెలంగాణలో ఎక్కడెక్కడ తీవ్రమైన నష్టం ఉంటుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాన్ని మనం చూసే అవకాశాలు చాలా ప్రాంతాల్లో అయితే ఉన్నాయి. అన్నమయ్య జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. చిత్తూరు కానీ, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 15 ప్రాంతాల్లో అంటే 15 to 20% ఈ ఏరియాల్లో మాత్రమే కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా సాయంత్రం రాత్రి సమయంలో వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఏప్రిల్ 3వ తారీఖు 4వ తారీఖు ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు అంటే ఏపీలో ఉన్న ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు, అలాగే రాయలసీమ తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు కూడా మీ పంటను కాపాడుకోవటానికి కోతలు ముగించుకుని అలాగే కళ్ళాల్లో ఆరబెట్టుకున్న ధాన్యాన్ని కానీ పంటను కానీ అమ్ముకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల 3వ తారీఖు 4వ తారీఖు పడబోయే వర్షాల వల్ల నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఇక వర్షాల్లో ఏమైనా మార్పులు అంటే పెరిగే అవకాశాలు అలాగే తగ్గే సూచనలు ఏమైనా ఉన్నా కానీ రానున్న 2-3 రోజుల్లో మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ, ముఖ్యంగా కొండల ప్రాంతాల్లో కూడా వర్షాలు ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏప్రిల్ 3, 4 తారీఖుల్లో కూడా అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో కూడా చెదురుమదురుగా అంటే 100కు 10-15% ప్లేసెస్లో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కోస్తాంధ్ర ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకొని ఉరుములు మెరుపులు ఈ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కానీ ఎక్కువగా మాత్రం కోస్తాంధ్ర కంటే రాయలసీమ, తెలంగాణ రాష్ట్రంలోనే చాలా చోట్ల పంట నష్టం, భారీగా తీవ్రమైన ఉరుములు, వడగళ్ళు, పిడుగులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఏప్రిల్ 3వ తారీఖు, 4వ తారీఖు అకాల వర్షాల గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే ఏప్రిల్ రెండో వారంలో ఏర్పడబోయే అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్, అలాగే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్లియర్ కట్ అప్డేట్, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత ఎప్పుడు తగ్గే అవకాశం ఉంది అనేది దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక 3 రోజుల్లో ఏప్రిల్ 3వ తారీఖు నుంచి వర్షాలు రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. సూర్యుడి ప్రతాపం ఏప్రిల్ 2 వరకు కొనసాగితే ఏప్రిల్ 3 నుండి వరుణ గర్జన ఉంటుంది. ఏప్రిల్ 3, 4 తారీఖులే కాకుండా ఏప్రిల్ మొదటి వారం, రెండో వారంలో చాలా చోట్ల అకాల వర్షాల వల్ల రైతులకి అలాగే ప్రజలకు నష్టం చేకూర్చే అవకాశం అయితే ఉంది. మిగిలిన తారీఖుల్లో ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో ఏప్రిల్ 5వ తారీఖు నుంచి 12, 14 మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి రానున్న వీడియోల్లో మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు అకాల వర్షాలని దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ నెలలో చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సీమతో పాటుగా తెలంగాణ రాష్ట్ర రైతులు, ప్రజలు ఏప్రిల్ 3, 4 తారీఖుల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా అయితే ఉండండి. Thank you అండి.